ఈరోజు శ్రీ మోదుమాంబ అమ్మవారి ఆలయానికి దర్శించుకున్నాం. రోజు ఊర్లు తిరిగి తాగేసి ఎంజాయ్ చేసి మా ఫ్రెండ్స్ని ఈరోజు పొద్దునే నిద్రలేపి భక్తి పారవశంలో పాడేరు దేవాలయంలో గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ మా టీంలో కళ్యాణ్, సోమన్న, నాయక్, మిస్టర్ అజయ్ కుమార్ అందరం కూడా దేవాలయం చుట్టూ ప్రదర్శన చేసి దర్శనం చేసుకొని బుద్ధిమంతుల్లా ఈ యొక్క దేవాలయాన్ని దర్శించుకున్నాం. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా వచ్చి తాగేసి తిరిగేస్తూ ఉంటే వాళ్ళని కూడా దేవాలయం తీసుకొచ్చి బుద్ధిమంతులు తయారు చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈరోజు ఈ దేవాలయంలో సందర్శించుకునే సందర్భంలో మా పీజీ మిత్రుడైనటువంటి
ఈ కూడా కళ్యాణ్ వడసూరు ఇటు. నాకన్నా ఇదొకటి నాకు.
వీడియోలో ఉండాలి, యూట్యూబ్లో ఎక్కాల.
అది
మళ్ళీ ఎట్లా అంటే 2-3 ట్రిప్పులు పడాలి దేవుడా, అనుకున్న పనులన్నీ అయిపోవాలా.
మా పాడేరు మిత్రుడు శివమామ ఈరోజు.